హలో అండి, Nenu mi Maddukuri నానమ్మనండి. నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. ఈరోజు మీ నానమ్మ బెండకాయ పులుసు పెడుతోంది. చాలా తక్కువ పదార్థాలు, ఎంతో రుచిగా ఉంటుందండి. చాలా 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 బాగుంటుంది. బెండకాయ కోడిగుడ్డు పులుసు చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ప్రాసెస్లోకి వెళ్తే పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాను. తీసుకోండి. తీసుకున్న తర్వాత చింతపండు ములిగేదాకా నీళ్లు పోసుకోవాలి. నేనైతే పావు కేజీ బెండకాయలు తీసుకున్నాను, రెండు ఉల్లిపాయలు, ఎనిమిది పచ్చిమిరపకాయలు. ఇలా చింతపండు ములిగేదాకా నీళ్లు పోసుకుంటే సరిపోతుందన్నమాట. బెండకాయలు కట్ చేసుకోవాలి. ఆనియన్స్ కట్ చేసుకుని పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి అంటించుకుని మూకుడు పెట్టుకుని ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేయాలి. మూకుడు బాగా వేడెక్కిన తర్వాత ఒక అర స్పూను పసుపు వేయాలి. గుడ్లు ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ముందు ఈ నూనె కాగిన తర్వాత గుడ్లు వేసుకుని ఎర్రగా బ్రౌన్ షేడ్ వచ్చేదాకా గుడ్లు బాగా ఆ స్కిన్ దళసరిగా కడుతుంది, అప్పుడు దాకా బాగా వేయించుకోవాలి. బెండకాయ పులుసులోకి గుడ్లు ఇలా వేపుకుంటే చాలా చాలా బాగుంటుంది. నేను పసుపు ఎందుకు వేసానంటే గుడ్లు పేలకుండా ఉంటాయి పసుపు వేయడం వల్ల, అది టిప్పు. తర్వాత పచ్చిమిరకాయలు వేసేసాను. పచ్చిమిరకాయలు వేసేసిన వెమ్మటే తర్వాత ఉల్లిపాయలు వేసేయాలి. ఉల్లిపాయలు వేసేసి కొంచెం మనం బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయలు వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయి. మనం రుచికి సరిపడా కొంచెం ఉప్పు వేస్తే ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు బాగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు ఉప్పు వేసి బాగా కదుపుకున్న తర్వాత మనం బాగా ఎక్కువసేపు కదపాలి. బాగా కదిపేసి మూత పెట్టేయాలి. రెండు నుంచి మూడు నిమిషాలు అలా మూత పెడితే ఆనియన్ను బాగా మగ్గుతుంది. ఇలా మూత పెట్టుకోవడం వల్ల ఎక్కువసేపు మగ్గుతుంది అన్నమాట. ఆనియన్ ఇలా మగ్గుతుందా లేదా అని మూత తీసి చూసుకుంటే వాటర్ వచ్చి ఉంటుంది కొంచెం. ఉల్లిపాయలు బాగా మగ్గినాయి చూడండి. ఇలా మగ్గిపోయిన తర్వాత బ్రౌన్ షేడ్ రావాలి. పులుసుకి ఎప్పుడు కూడా ఆనియన్ బ్రౌన్ షేడ్ వస్తేనే బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఇప్పుడు ఉల్లిపాయలు పూర్తిగా మగ్గుతున్నాయి కాబట్టి కొంచెం అంటుకుంటాయి మూకుడికి, అంటుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కదుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు బెండకాయ ముక్కలు బాగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆనియన్ వేగిపోయింది. ఆనియన్ వేగిపోయాక ఈ బెండకాయ ముక్కలు నేను ఇందులో వేసేస్తున్నాను చూడండి. బెండకాయ ముక్కలు ఒక అంగుళన్నర పొడవు కట్ చేసుకుంటే బెండకాయ పులుసుకి చాలా బాగుంటుంది. ఏపుడికేమో నైస్గా కట్ చేసుకోవాలి, పులుసుకేమో ఇలా కొంచెం పొడవుగా కట్ చేసుకుంటే బెండకాయ పులుసు బాగుంటుంది. బాగా కదుపుకోవాలి. పైనుంచి కిందకి, అడుగు నుంచి పైకి బాగా కదుపుకున్న తర్వాత నేను పసుపు వేసాను, ఉప్పు వేసాను. ఇప్పుడు రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను చూడండి. వేసిన తర్వాత మరొకసారి కదుపుకోవాలి. పసుపు, ఉప్పు, ధనియాల పొడి, కారం ఇంగ్రీడియంట్స్ అన్నమాట మనం వేసినవి. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా కొత్తవారు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు నానమ్మ వంట. నేను ఒక మూడు స్పూన్లు బెల్లం వేసుకున్నాను. బెండకాయ పులుసులో బెల్లం వేస్తేనే టేస్ట్. చింతపండు బాగా పిసికి ఇలాగా పోసుకోవాలి. నాలుగైదు సార్లు టీ గ్లాస్ తోటి నీళ్లు పోసుకుని నాలుగైదు సార్లు బాగా పిసికి బెండకాయ ముక్క ములిగేదాకా పోసుకోండి. పోసుకుంటే బెండకాయ పులుసు ఉడకడానికి బాగుంటుందన్నమాట. ఇలా నాలుగైదు సార్లు చింతపండు బాగా పిసికి పిసికి పోయండి. చింతపండులో ఉన్న పులుపు అంతా దిగుతుందన్నమాట. చూడండి, బెండకాయ ముక్క ములిగేదాకా పోసుకున్నాను. ఇప్పుడు నేను ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి వదిలేయండి. వదిలేస్తే కూర బాగా ఉడుకుతుంది. ఉప్పు, కారం, పులుపు అన్నీ ముక్కకు పట్టి బాగా ఉడుకుతుందన్నమాట. బెల్లం స్టార్టింగ్లో వేయడం వల్ల రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. స్టార్టింగ్లోనే వేయండి. చింతపండు పులుసు వేసుకున్న కూరలు ఏదైనా సరే కొంచెం బెల్లం వేసుకుంటేనే రుచి బాగుంటుంది. ధనియాల పొడి బెల్లం వల్లే రుచి అద్భుతంగా ఉంటుంది. నేను ఉప్పు చూసుకున్నాను, ఉప్పు నేను వేసింది సరిపోయింది. ఇప్పుడేమో మరింత కొత్తిమీర, నేను ఉడకబెట్టుకున్న రెండు గుడ్లు కూడా వేసేసుకున్నాను. చాలా ఈజీ అండి, చాలా తేలిగ్గా చేసేసుకుని వంట. అంతేనండి. ఉడికిపోయింది, పొయ్యి కట్టేసి సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమే. చాలా సింపుల్ అండి. మీకు అందరికీ నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చాలా చాలా తేలిగ్గా వండుకునేది బెండకాయ పులుసు ఎంతో రుచిగా ఉంటుందని ట్రై చేయండి.